అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన ఆంధ్రప్రదేశ్లో మరి కాసేపట్లో, అలాగే తెలంగాణలోని ఈ జిల్లాల్లో మరి కాసేపట్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఇక కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కురుస్తాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కరువు, వరదలతో తీవ్రంగా నష్టపోయినటువంటి రైతులకు, ప్రజలకు మరొక ముప్పు అనేది ముంచుకొస్తుంది. ఇక కష్టాలను ఎదుర్కొని సాగు చేసిన పంటల కోతలు మొదలవగా వాతావరణ శాఖ భారీ వర్ష సూచన అయితే చేసిందనమాట. ఇక మరి కాసేపట్లో తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు, వైఎస్ఆర్ జిల్లాల్లో అక్కడక్కడ కూడా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక అలాగే మనం చూసుకున్నట్లయితే ఉత్తర కోస్తా, రాయలసీమ, మనకు దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సమాచారం. ఇదే విధంగా మనకు రేపు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే నిన్నటి నుంచి కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక మరొకసారి ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా మనకి ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. తెలంగాణలో అన్ని జిల్లాల్లో లేకపోయినా కూడా అక్కడక్కడ కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక మరికొన్ని జిల్లాల్లో మంచు, చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మరొకసారి వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రైతులు వారి యొక్క పంటలను కోయడం కానీ కోతలు మొదలు పెట్టడం ఇలాంటివి ఏవి చేయొద్దని కూడా వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చిన తాజా వెదర్ అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.